అందరికీ వందనాలండి. తాండూర్ లో శ్రీ భావిగి భద్రేశ్వర స్వామి ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకని ఈ చిన్న వీడియో అయితే తీశాను. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం నుండి ఎంతో వైభవంగా ఉత్సవాలు జరుపుకుంటారు కదా. ఈ ఉత్సవాలకు తాండూరు చుట్టుపక్కల ప్రజలే కాక ఇంకా చాలా పక్క రాష్ట్రాల నుండి, అంటే కర్ణాటక నుండి అయితే చాలా వరకు వస్తారు ఈ ఉత్సవాలను చూడటానికి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ చివరి వారంలో ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయి కదా. ఉత్సవాల్లో జరిగే రథోత్సవం, లంకా లంకా దహనం చూడటానికి అయితే చాలా జనం అర్ధరాత్రిళ్ళు మెలకువ ఉండి వచ్చి చూస్తారు. అసలు ఎంత బాగుంటుంది చూడటానికి. ఈ రథోత్సవానికండి యాభై అడుగుల ఎత్తుగల రథాన్ని లాగుతారు. చూడ్డానికైతే అసలు కనుల పండగలాగా ఉంటుంది. తప్పనిసరిగా శని ఆదివారాల్లోనే ఈ రథోత్సవం, లంకా దహన కార్యక్రమాలు అయితే జరుపుకుంటారు. అసలు ఎంత వైభవంగా చేసుకుంటారు. ఆ భావిగి భద్రేశ్వర స్వామి ఆలయానికి చెందిన వాళ్ళు, ఆలయ పెద్దలు, ఈ తాండూరులో నివసించే వారంతా కలిసి చాలా ఆకర్షణీయంగా అయితే ఉత్సవాలు జరుపుకుంటారు. కోరిన కోరికల్ని తీరుస్తాడు భద్రేశ్వర స్వామి అని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం అండి. అది చాలా జనాల్లో అనుభవపూర్వకంగా నేను విన్నాను, చూశాను కూడా. కన్నుల పండుగ జరుపుకునే ఈ భద్రేశ్వర జాతరకైతే అందరూ రావాలి. మహిమగల ఆ స్వామివారి దర్శనం చేసుకొని మీ కోరికలు కోరుకొని, అలాగే జాతర కూడా బాగా సంబరంగా ఉంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతాయి, అన్ని రకాలుగా సరదాగా ఉంటుంది. కాబట్టి ఎలాగూ ఇప్పుడు సెలవుల కాలం కాబట్టి చాలా వస్తారు, ఇంకా రావాలి మర్చిపోకుండా. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.